శ్రీమాత్రే నమః. పదిహేడో తారీఖు రోజు ఒక అద్భుతమైనటువంటి శుభయోగమైనటువంటి సమయం రాబోతుంది. మన తంత్ర విధానానికి అనుసంధానమైనటువంటి సమయం, చాలా చాలా శక్తివంతమైనటువంటి సమయం. కృష్ణాష్టమి ముగించుకొని నవమి తిథి రోజు వచ్చేటటువంటి సింహ క్రాంతి అనేటటువంటి సమయము మన సింబీ సింహముఖి అయినటువంటి ప్రత్యంగిరీదేవి మాతమ్మకు చాలా విశేషమైనటువంటి విశిష్టత కలిగినటువంటి సమయం. ఆ సమయము నుండి తొమ్మిది గంటలు గడిచిన తర్వాత వచ్చేటటువంటి శంకుస్థాపన ముహూర్త బలం ఏదైతే ఉందో, నవవిధములైనటువంటి దశమహాదేవతల్లో తొమ్మిది దేవతలను అనుసంధానము చేసుకొని పదో దేవతగా ప్రత్యంగిరీదేవి మాతని అనుసంధానము చేసి దశమి తిథి నాడు పద్దెనిమిదో తారీఖు రోజు తెల్లవారుజామున మూడు గంటల ముప్పై ఐదు నిమిషములకు చేసేటటువంటి యంత్ర శంకుస్థాపన కార్యక్రమానికి ఎంత విశేషమైనటువంటి బలం ఉంటుంది అనేది మీ అందరికీ తెలియదు. తంత్ర విధానములో మనకు సంబంధించిన మన సాంప్రదాయ విధానములో మనకు చాలా ముఖ్యమైనటువంటి శంకుస్థాపన ముహూర్త బలములు రెండే ఉంటాయి. ఒకటి శ్రావణ మాసంలో సింహక్రాంతి అనేటటువంటి సమయము గడిచిన తర్వాత తొమ్మిది గంటల తర్వాత వచ్చేటటువంటి శంకుస్థాపన ముహూర్తము. ఇంకోటి కార్తీక మాసములో కార్తీక పౌర్ణమి పర్వదినము అయిపోయిన తర్వాత వచ్చేటటువంటి తొమ్మిది గంటల సమయము తర్వాత వచ్చేటటువంటి శంకుస్థాపన ముహూర్త బలము. ఈ రెండిట్లలోనే మాత్రమే మనము ప్రత్యంగిరాదేవి మాత తాంత్రిక విధానములో శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించడానికి మనకు అర్హత ఉంటుంది. మనం ఏ ముహూర్తము పడితే ఆ ముహూర్తములో శంకుస్థాపన కార్యక్రమం చెయ్యడానికి వీలుండదు. మనకంటూ రెండు ముహూర్తాలు మాత్రమే ఉన్నాయి. ఆ రెండిట్లలో శ్రావణ మాసములో పదిహేడవ తారీఖు రోజున నవమి తిథి రోజున సాయంకాలం ఏడు గంటలకు సింహక్రాంతి అనేటటువంటి సమయము పురస్కరించుకొని తెల్లవారుజామున పద్దెనిమిదవ తారీఖు రోజున మూడు గంటల ముప్పై ఐదు నిమిషములకు వచ్చేటటువంటి విశేషమైన శంకుస్థాపన గడియల్లో మనందరము కలిసి నూట ఎనిమిది మంది దంపతులతో కలిసి మనము శంకుస్థాపన కార్యక్రమంలో పెట్టేటటువంటి యంత్రాన్ని మనం పెడితే తరతరాలు మన పిల్లలు వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు తరతరాల వరకు కూడా అమ్మ అనుగ్రత మనము అందుకున్నటువంటి వారేమో అవుతాము.
కాబట్టి పదిహేడవ తారీఖు మనము నిర్వహించేటటువంటి నూట ఎనిమిది మంది దంపతుల యొక్క హోమ కార్యక్రమానికి అందరూ భాగస్వాములవ్వాలి. ప్రతి ఒక్కరూ రావాలి, అమ్మవారి అనుగ్రతని పొందాలి. అమ్మవారి భక్తులు ఎవరైతే ఉన్నారో, అమ్మవారి అనుగ్రత పొందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో అందరూ ఈ పదిహేడవ తారీఖు రోజున విచ్చేయాలి. అమ్మవారి అనుగ్రత మీరు పరిపూర్ణంగా పొందాలి. పద్దెనిమిదవ తారీఖు మనం చేసేటటువంటి శంకుస్థాపన కార్యక్రమం పర్వదినమున ఆ యంత్రము పెట్టిన తర్వాత అమ్మకు తెలియాలి ఎవరెవరు నా దేవాలయ నిర్మాణానికి యంత్రము పెట్టారనేటటువంటి విషయము.